సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో త్వరలో కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం మంత్రి పంపిణీ ఉత్తమ్ కుమార్ రెడ్డి. కొత్త రేషన్ కార్డుల మంజూరుకు ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో విధి విధానాలు రూపొందిస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. త్వరలోనే అర్హులందరికీ కార్డులు కూడా మంజూరు చేస్తామన్నారు. మూడు నెలల తర్వాత రేషన్ షాపులో సన్న బియ్యం పంపిణీ చేస్తామని కూడా ఆయన తెలిపారు. సన్న వడ్లకు కింటాకు ఐదు వందల రూపాయల బోనస్ వచ్చే ప్రక్రియ త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. కోదాడ హుజూర్నగర్ పరిధిలో ఇంజనీర్ల కొరత ఉందని, హుజూర్నగర్ పరిధిలో పద్దెనిమిది మంది ఏఈలు అవసరం ఉండగా పదకొండు మంది ఉన్నారని, కోదాడ పరిధిలోని పదహారు మందికి పదమూడు మంది ఏఈలు ఉన్నట్లు మంత్రి దృష్టికి వచ్చింది. అందుకు మంత్రి స్పందిస్తూ సిబ్బంది తక్కువ ఉంటే తీసుకొని పనులు పూర్తి చేయాలన్నారు. అదేవిధంగా ఉత్త యుద్ధ ప్రాతిపదికన పనిచేసేటువంటి ఎత్తిపోతల పథకాలను కూడా సకాలంలో అందుబాటులో తేవాలని మంత్రి పేర్కొనడం జరిగింది. మొత్తం అయితే రేషన్ కార్డులకు సన్న బియ్యం అయితే జరగ జరగనుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.